ఇదిగోండి దేవుడికి ఇలా చక్కగా అలంకరించుకొని మనం పూజ చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదండి, మనసుకి చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు మాది ఎవ్రీడే ఇలాగే ఉంటుందండి. ఎందుకంటే మా స్వామి 24ఓసారి అయ్యప్ప మాల వేసుకున్నారు కాబట్టి ఎవ్రీడే ఇలాగే ఓపిగ్గా గంట సేపు ఇలాగే సెట్ చేసుకుంటారనమాట. ఇంకా ఆ పూలన్నీ నెక్స్ట్ డే తీస్తుంటే చాలా బాధ అనిపిస్తుంటుంది నాకు. ఇక సరే యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా ధూప్ స్టిక్ తయారు చేద్దాం అన్నట్టుగా గులాబీ పూలు, చామంతి పూలు దేని దాని రెక్కలు తీసేసి చక్కగా ఎండబెట్టానండి. ఇదిగోండి లవంగాలు, జాజికాయ, ఇలాచీలు, జాపత్రి, అనాస పువ్వు, పచ్చకర్పూరము, నార్మల్ కర్పూరము ఇవన్నీ పూలల్లోనే వేసేసి చక్కగా పూల్లోనే వేసేసి బ్లెండ్ చేశానండి. మిక్సీ గ్రైండ్ చేశానమాట, మిక్సీ పట్టాను. ఇదిగోనండి చామంతి పువ్వులు ఇలా ఎండిపోయినాయి అనమాట. ఇదిగోండి ఇలాగా. అయితే చామంతి పూలు వన్ డే ఎండబెట్టానండి. వర్షాలు పడుతూ ఉన్నాయి కదండి, కొంచెం గలగల అనలేదు. కానీ గులాబీ పూలు మాత్రం నాకు ఇదిగోండి ఇట్లా గలగల అనలేదు. కాకపోతే గులాబీ పూలు మాత్రం చాలా చక్కగా నిండిపోయినాయండి. ఇలా అంటుంటేనే మంచిగా పొడిలాగా అయిపోతుంది అనమాట. ఇంకా మంచి ఎండ ఉంటే వన్ డే సరిపోతుందని అనుకున్నాను నేను. ఇదిగోనండి చక్కగా ఇలా అయిపోయాక ఇక మా మిక్సీలో వేసుకున్నానండి. ఇవన్నీ వేసాను కదండి, చెప్పాను కదా ఏమేమి వేసానో. ఇవన్నీ పూలల్లోనే వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి మంచిగా పొడి అయిందండి. వెంటనే అయిందండి, పెద్ద టైం ఏం పట్టలేదు. ఇదిగోనండి ఇవి తీసుకెళ్ళి ఇలా మిక్సీలో వేసేసి మొత్తం గ్రైండ్ చేసుకున్నానండి. ఇంక ఇవన్నీ చేస్తుంటే మా వారు ఒక లుక్ ఇచ్చుకుంటున్నారనమాట. ఏంటి ఇవన్నీ నీకు అవసరమా అన్నట్టుగా చూపు, ఒక నోట్లో నుంచి ఏం మాట మాట్లాడలే కానీ అన్నీ ఇలా చూస్తున్నారనమాట. ఇదిగోండి ఈ పొడి, ఇదిగోండి ఇలాగ వచ్చిందనమాట పొడి. ఇక సరేనే అవి తీసుకొని నేను ఇదిగోండి దీంట్లోనే ఇదిగోండి జావతి పొడి, దశాంగం పొడి, ఇదిగోండి ఇది, ఇదిగోండి కొంచెం వేసాను ఫస్ట్, కాకపోతే స్మెల్ ఎంతగా లేదని ఇంకొంచెం వేసానండి. ఇది సాంబ్రాణి పొడి అండి. ఇది మంచిగా తెచ్చుకోవాలండి. మా వర్కర్ని తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఇవన్నీ ఈ మూడు కలిపి కూడా పెద్దగా ఏం కాస్ట్ ఏం పడలేదండి నాకు. మొత్తం మీద 65 రూపాయల్లో వచ్చేసాయండి మొత్తము. కాకపోతే ఏంటంటే కొద్ది కొద్దిగా వేసాక ఇంకా 3 సార్లు 4 సార్లు వస్తాయండి. పక్కన పెట్టుకున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇగో దీంట్లోనే నాకు ఒక స్టిక్ దొరికిందండి. స్టిక్ ఇచ్చాడనమాట వాళ్ళే, ఆ షాప్ అతనే స్టిక్ ఇచ్చారనమాట. ఈ డబ్బాలో పెట్టి ఉందనమాట. ఏం స్టిక్ అంటే మనం ఈ ధూప్ స్టిక్ తయారు చేసుకోవడానికి ఒక స్టిక్ లాగా ఇచ్చాడనమాట. కానీ దీనికంటే కూడా నేను పాల పిల్లలకి, చిన్న పిల్లలకి పాల పొడి డబ్బా ఉంటుంది కదండి, దాంట్లో వచ్చే ప్లాస్టిక్ స్పూన్తో తయారు చేసినవి మంచిగా అనిపించినాయి అనమాట. ఇవన్నీ వేసేసి, ఇవన్నీ వేసాను కదండి. మసాలా దినుసులు, పచ్చకర్పూరము, నార్మల్ కర్పూరం, దశాంగం పొడి, జవాతి పొడి వేసి ఒక స్పూన్ కొబ్బరి నూనె, ఒక స్పూను నెయ్యి అండి. ఇవి రెండు కలిపేసి కలిపాను. ఇంకొంచెం నాకు పొడి కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఇంకొద్దిగా కొబ్బరి నూనె వేసానండి. ఇంకొద్దిగా కొబ్బరి నూనె వేసాక చక్కగా ముద్ద అయిపోయింది. ఇగో ఇలా వచ్చాయండి. అన్నీ తయారు చేస్తే ఇలా వచ్చినాయి, ఇలా వచ్చాయన్నమాట. అయితే నేనేం చేశానంటే ఇదిగోండి ప్లాస్టిక్ ఇదిగోండి, ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఆ స్పూన్లో చేశానండి. ఆ స్పూన్ తోటి ఇగో చూడండి ఇలా పెట్టేశాను అనమాట. ఒక కింద స్పూన్ ఉంది, అది కూడా మీకు వివరంగా అర్థమవుతుంది. నేను ఇవన్నీ తయారు చేస్తుంటే మా వారు ఇవన్నీ నీకు అవసరమా అనేసారు కూడా అండి. ఇదేంటంటే ఆర్తికప్పురం పెట్టడానికి మనం ఇలా హోల్ చేసుకోవాలండి. అదిగోండి, ఇప్పుడు హోల్ చేసుకున్న స్టిక్కర్ ఉంది కదండి, అదేనండి వాళ్ళు స్టిక్ ఇచ్చింది నాకు. ఇదిగో ఇది చక్కగా వచ్చినాయండి, చాలా చక్కగా వచ్చాయి. మా వారు ఇదంతా ఏంటి అన్నట్టుగా ఉన్నారు. నేను అన్నాను అనమాట, మనకి ఇప్పుడు కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి అమ్మవారికి లవంగాలు, దాల్చిన చెక్క అంత పొడి చేసి పొగ పెడితే బాగుంటుందని అంటున్నారు కదా, మన స్మెల్ చాలా బాగుంటుందండి అన్నాను.
శరణమయ్యప్ప. శరంగుత్తియాలే శరణమయ్యప్ప. భస్మాకులమే శరణమయ్యప్ప.
ఇదిగోండి ఇలా మనం ఆర్తికపురం వేస్తే అలా మండిపోతుంది కదండి. తర్వాత ఇలాగనమాట ఇలా పొగ వచ్చిందనమాట. ఈ స్మెల్ చూసి మా వారు కూడా చాలా బాగుందన్నారు. ఇది బాగుంటే మీరు కూడా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.